అక్కిపాలెం నందగిరి నగర్ దగ్గర ఒక లేడీ రక్తం మడుగులో పడి ఉన్నారని చెప్పేసి సమాచారం రాగా మేము మా సిబ్బందితో పాటు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. అప్పటికే ఈ లేడీ రక్తం మడుగుల్లో పడి ఉన్నారు. ఇమీడియట్లీ మేము 108 వాళ్ళకి కాల్ చేయగా వాళ్ళు ఇక్కడ వెంటనే వాళ్ళ సమాచారం మేరకు రావడం జరిగింది. ఆమె వచ్చిన వెంటనే ఆమె చనిపోయారనేసి డెత్ కింద నిర్ధారించారు. సో ఈమె పేరు ఎస్ శ్రావణ్ సంధ్యారాణి ఎలియాస్ సోని. అదేవిధంగా ఈమెకి శ్రీను అనే వ్యక్తి గొంతు దగ్గర చాకుతో కట్ చేశాడని చెప్పి చెప్తున్నారు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలియాల్సి ఉంది.
సార్, హత్యకి కారణం ఏంటి సార్?
ఇంకా మోటివ్ ఏంటో తెలియదండి. ఇంకా అదేవిధంగా వాళ్ళు రిపోర్ట్ కూడా డ్రాఫ్ట్ చేస్తున్నారు. ఇచ్చిన తర్వాత ఫర్దర్ దర్యాప్తు అంతా చేయడం జరుగుతుంది.
ఏం చేస్తుంటారండి ఆవిడ అసలు?
ఈవిడ హౌస్ వైఫ్ అంటున్నారు.
అతను శ్రీను అనే
ఈయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈమెకి ఒక బాబు ఇక్కడ ఉంటారు, ఇంకో బాబు వేరే హాస్టల్ ఇక్కడ చదువుతున్నారు అంటున్నారు.
సార్, ఎక్కడ దొరికాడు సార్? శ్రీరామ్ దొరికాడండి?
లేదండి, ఇంకా పార్టీషన్ డిప్లాయ్మెంట్ చేసాం, వాడిని పట్టుకోవడం చూస్తాం.
ఆయన ఏం చేస్తారు?
దొరికేశారంట.
Thank you.